నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Janasena party అధినేత నిజమైన రాజకీయాల్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి పార్టీ ఆఫీస్లో బస చేస్తే చాలు వరుస పెట్టి నాయకుల జాయినింగ్స్కి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకే రోజు అటు జానీ మాస్టర్, పృథ్వీరాజ్ సూప సినిమా హీరో పృథ్వీరాజ్, అలానే గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావుతో భేటీ. ఈ క్రమంలోనే ఇప్పుడు రాజకీయ నాయకుడు, ప్రస్తుతం ఉత్తరాంధ్ర ఉద్యమకారుడిగా వెలుగొందుతున్నటువంటి కొణతాల రామకృష్ణతో మరొకసారి భేటీ అయ్యారు.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
గతంలోనే Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో కొణతాల రామకృష్ణ భేటీ అయ్యారు. అలానే పార్టీలో జాయిన్ అవుతున్నాను అనేటువంటి సంకేతాలను ఇచ్చారు. పవన్ కళ్యాణ్తో అన్ని అంశాలపైన, ప్రధానంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి సమస్యలపైన చర్చించినట్టుగా కొణతాల రామకృష్ణ చెప్పారు. దానికి ఆయన సానుకూలంగా స్పందించారని, ఈ క్రమంలోనే Janasena పార్టీలో అతి త్వరలోనే జాయిన్ అవుతారని ఒక ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో నిన్న కొన్ని అనూహ్య పరిణామాలు జరిగినాయి. పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపట్టినటువంటి వైఎస్ షర్మిల ఉత్తరాంధ్ర ప్రాంతంలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో కొణతాల రామకృష్ణ ఇంటికి వెళ్ళి ఆయనతో భేటీ అవడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. ఇదే క్రమంలో వారికి వ్యక్తిగతంగా, ముఖ్యంగా కుటుంబాల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల రీత్యా, వైఎస్ఆర్తో ఉన్నటువంటి అనుబంధం రీత్యా షర్మిల తన ఇంటికి వచ్చారనేటువంటి మాటని కొణతాల రామకృష్ణ చెబుతున్నారు. అదే క్రమంలో ఆమె కుమారుడి వివాహానికి ఆహ్వానించినట్టుగా చెప్పారు. రాజకీయంగా పెద్దగా ప్రాధాన్యం లేనటువంటి భేటీ ఇది అన్నారు. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల గడవక ముందే పవన్ కళ్యాణ్తో మరొకసారి ఆయన భేటీ కావడం అనేది ఆసక్తికరంగా మారింది. కొణతాల రామకృష్ణ ఈరోజు మంగళగిరిలోని పార్టీ ఆఫీస్లో పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. అలానే ఆయనతో రాజకీయపరమైనటువంటి కొన్ని అంశాలకు సంబంధించి, తన చేరికకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చించినట్టుగా తెలుస్తోంది. విశాఖ జిల్లాలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించడం ద్వారా పార్టీలోకి తన ఆగమనాన్ని ప్రకటించాలని కొణతాల రామకృష్ణ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే అనకాపల్లి ప్రాంతం నుంచి గతంలో ఆయన ఎంపీగా, అలానే ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేశారు. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక మంత్రిగా కూడా ఆయన కీలక బాధ్యతలు తీసుకున్నారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో వైఎస్ఆర్సీపీలో చేరినప్పటికీ కూడా జగన్ విధానాలు నచ్చక పార్టీకి దూరంగా రాజకీయంగా స్తబ్దుగా ఉన్నారు. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అనేక అంశాలపైన పోరాటాలు చేస్తున్నటువంటి నాయకుడిగా, అలానే గత కొన్ని సందర్భాల్లో ఉత్తరాంధ్రలో జరిగినటువంటి పరిణామాలపైన, ఉద్యమాలకు సంబంధించి కూడా కొణతాల రామకృష్ణ ఉత్తరాంధ్ర సమస్యలపైన, వెనుకబాటుతనం పైన కూడా ఎక్కువగా చర్చించారు. విభజన హామీలు అమలు చేయడంలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఆర్థిక ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు. అలానే విశాఖకి సంబంధించి జోనల్ కార్యాలయాన్ని ఇస్తామని చెప్పన్నారు. గిరిజన యూనివర్సిటీని ఇస్తామన్నారు. ఇటువంటి అంశాలు వేటిపైన కూడా సరైనటువంటి ముందడుగు పడడం లేదనేటువంటి నిరసనని ఆయన పదే పదే తెలియజెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్తో భేటీ అవడం ద్వారా ఈ సమస్యలన్నిటికీ కూడా సానుకూలమైనటువంటి పరిష్కారాన్ని తీసుకొచ్చే అవకాశాలు ఉందనేటువంటి విశ్వాసం కలిగిందని కొణతాల రామకృష్ణ చెప్పారు. కానీ మధ్యలో షర్మిలతో భేటీ కావడం, షర్మిల పాత కాంగ్రెస్ నేతలందరినీ కూడా మళ్ళీ కాంగ్రెస్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన జాయిన్ అవుతారా లేదా అనేటువంటి చర్చకి మరొకసారి ఆస్కారం కల్పించినట్లయింది. కానీ ఈ అంశాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ మరోసారి పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. అతి త్వరలోనే తన చేరికకి సంబంధించి విశాఖ కేంద్రంగా భారీ బహిరంగ సభ ఏర్పాటుకు సంబంధించి కూడా ప్రణాళికల్ని కొణతాల రామకృష్ణ పవన్ కళ్యాణ్తో డిస్కస్ చేసినట్టుగా తెలుస్తుంది. అతి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి వివరాల్ని వెల్లడించేటువంటి అవకాశం ఉంది. మరొక వైపు Janasena పార్టీలో చేరికల జోష్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటు కొణతాల రామకృష్ణ కావచ్చు, అటు పృథ్వీరాజ్ కావచ్చు, అలానే జానీ మాస్టర్ కావచ్చు, ఇక వరుస పెట్టి చేరికలు ఈరోజు జరగడం, ఎమ్మెల్యే గూడూరు ఎమ్మెల్యే ఎస్వి వరప్రసాదరావు కూడా భేటీ కావడంతో ఆయన చేరిక కూడా అవకాశాలు ఉన్నాయనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఓవరాల్గా చూస్తే అటు ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఇటు నెల్లూరు జిల్లా వరకు కూడా బలమైనటువంటి నాయకుల్ని పార్టీలోకి తీసుకునేందుకు Pawan Kalyan ఒక పకడ్బందీ రాజకీయ ప్రణాళికని అమలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కొణతాల రామకృష్ణ సభ, అలానే బాలశౌరి చేరిక సందర్భంగా ఒక భారీ సభ కోస్తా ప్రాంతంలో నిర్వహించడానికి ప్రణాళికలు జరుగుతున్నాయి. ఇవన్నిటి ద్వారా జనసేనని పూర్తి జవసత్వాలతో బలమైనటువంటి పార్టీగా ఆంధ్రప్రదేశ్లో నిలబడడానికి కావాల్సినటువంటి వ్యూహాల్ని Pawan Kalyan పదును పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.